హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో చెప్పడం మాత్రం మర్చిపోకండి. ఈరోజు ఈ వీడియోలో నా డైలీ రొటీన్లో ఒకరోజు వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను అనమాట. ఇది వచ్చేసి రీసెంట్ వ్లాగ్ అండి. అండ్ ఈ మధ్య చాలా రోజుల నుంచి మీతో వ్లాగ్స్ అయితే షేర్ చేసేసుకోవట్లేదు కదా. కొంచెం ఏంటి అని అంటే మ్యారేజెస్ టైంలో ఇవన్నీ షేర్ చేసుకునేంత టైం ఉండదు. అండ్ ఇంకోటి ఏంటంటే ఆ వీడియోస్ తీస్తే ఆ వీడియోస్ పట్టే అంత స్టోరేజ్ కూడా ఫోన్లో ఉండదండి. సో ఫస్ట్ టైము అయ్యో బాబోయ్ ఎంత కష్టమా ఫోన్తో అనిపిస్తుంది. అండ్ మీకు ఆల్రెడీ తెలుసు కదా, 60,000 పెట్టి ఐఫోన్ అయితే తీసుకున్నాను. వీడియోస్ మంచి క్లారిటీ ఇవ్వాలి, అబ్బా సూపర్ వస్తున్నాయి వీడియోస్ అని చెప్పేసి అనిపించుకోవాలి, హై క్వాలిటీ వీడియోస్ చేయాలి అదంతా అని చెప్పేసి ఫోన్ కొన్నాను కదా. ఇక్కడ నాకు వచ్చిన ప్రాబ్లం ఏంటంటే 128 GB ఇచ్చాడు ఈ ఫోన్ స్టోరేజ్కి. నా పాత ఫోన్ ఏంటి అంటే అది కూడా 128, దానికి ఎక్స్టర్నల్ వచ్చేసి 256 GB external memory card వేసాను అనమాట. ఓకే, అది ఫుల్ అయిపోయినా దాంట్లో నుంచి ఎక్స్టర్నల్ మెమరీ కార్డ్కి ట్రాన్స్ఫర్ చేసేసుకోవడం అట్లా చేసేసాను. అంత ప్రాబ్లం అనిపించలేదు. ఈ ఫోన్కి ఏమైంది అని అంటే ఐఫోన్ తీసుకున్నాను కదా, సరే ఓకే ఆల్రెడీ 128 GB full అయిపోయి కూడా మొబైల్ కొన్న 1 మంత్కే ఫుల్ అయిపోయిందండి. అదేంటో అందరూ అంటున్నారు యూట్యూబ్లో అప్లోడ్ చేసిన తర్వాత ఆ వీడియోస్ డిలీట్ చేయాలి కదా, డిలీట్ చేయకపోతే అంతే ఉంటుంది అంటున్నారు. ఆల్రెడీ నేను డిలీట్ చేస్తున్నాను, అప్లోడ్ చేసినవి చేసినట్టు డిలీట్ చేస్తున్నా, మళ్ళీ షూట్ చేస్తున్నా, మీకు చాలా చూపించాలి చాలా నేర్పించాలి అని చెప్పేసి అనుకుంటూ చాలా షూట్ చేస్తున్నా. అది ఏమవుతుంది, అన్నీ షూట్ చేయడం వరకే ఆగిపోతున్నాయి. ఎడిట్ చేసి అప్లోడ్ చేసే అంత టైం ఎందుకు దొరకట్లేదు, లేకపోతే దొరికిన టైంని నేను యూటిలైజ్ చేసుకోవట్లేదు, నిజంగా నాకు అర్థం కావట్లేదు. బట్ స్టోరేజ్ అయితే ఫుల్ అయిపోయింది. నిజానికి ఇప్పుడు ఒక వీడియో అప్లోడ్ చేయాలి అని అంటే యూట్యూబ్ యాప్ డిలీట్ చేసే అంత కష్టం అయిపోయిందనమాట. అందుకని ఒక కార్డ్ రీడర్ కొన్నానండి. అది కూడా 450నో ఏమో పడిందనమాట. కార్డ్ రీడర్ ఆల్రెడీ నా దగ్గర 256 మెమరీ కార్డ్ ఉంది కదా, ఇంత సెర్చ్ చేసేసి ఒక కార్డ్ రీడర్ కొంటే ఆ కార్డ్ రీడర్ అంటే ఐఫోన్కి వర్క్ చేయదంట. సరే ఓకే ఇది కాదు అని చెప్పేసి ఒక హార్డ్ డిస్క్ తీసుకుందాం అనుకున్నా. హార్డ్ డిస్క్ అయితే అందులో స్టోరేజ్ పడేస్తే అయ్యే ఉంటాయి కదా, సో ఇంకా ప్రాబ్లం ఏమీ ఉండదు, శుభ్రంగా అందులో పడేద్దాము అని చెప్పేసి హార్డ్ డిస్క్లో పడేద్దామని చెప్పేసి ఒక హార్డ్ డిస్క్ బుక్ చేసుకుందాం అనుకుంటే ఈ 450 పెట్టిన కార్డ్ రీడరే పనిచేయలేదు. తర్వాత మళ్ళీ అది రిటర్న్ పెట్టడానికి లేదంట. ఈ మధ్య ఇదొక కొత్త ఆప్షన్ ఏంటో, ఏది కొన్నా మళ్ళీ రిటర్న్ చేస్తే అది రిటర్న్ వస్తుందంట, కానీ మళ్ళీ అది రిటర్న్ చేసేసి మళ్ళీ మనకి మనీ వచ్చే ఆప్షన్ అదేదో లేదంట నేను బుక్ చేసిన దాంట్లో. సరే ఓకేలే కార్డ్ రీడరే కదా, సరే ఉంటుందిలే ఎప్పటికైనా పనికొచ్చిద్దేమో చూద్దామని చెప్పేసి అలా పక్కన పెట్టేసాను అది. ఇప్పుడు హార్డ్ డిస్క్ ₹1 ₹2 కాదు కదండి, 5-6 వేలు పడుతుంది. అది తీసుకొని ఒకవేళ వర్క్ అవ్వలేదనుకో, దాన్ని తీసుకొని భద్రంగా లోపల పెట్టేసేసి అది చూసినప్పుడల్లా అయ్యో డబ్బులు వేస్ట్ అయిపోయినాయి అని బాధపడాల్సి వచ్చిద్దేమో అన్న భయంతో దాన్ని అయితే ఆ ఆలోచనని అట్లా విరమించేసేసుకున్నా అనమాట. సో ఇంక ఇక్కడ నుంచి వచ్చేసి మన బ్లాగ్ కంటిన్యూ చేసేసి మళ్ళీ దీని గురించి మాట్లాడుకుందాం. ఒకవేళ మర్చిపోతే మీరు గుర్తు చేయండి. ఇది వచ్చేసి వర్క్ స్టార్ట్ చేసిన తర్వాత ఏమైంది అని అంటే వర్క్ కొంచెం కంప్లీట్ చేసేసి పిన్ని కూతురు తినైతే తను యూఎస్ వెళ్తుందండి. సో తను యూఎస్ వెళ్తుంది అని చెప్పేసి ఈరోజు పెళ్లి బట్టలు అయితే ఉన్నాయి. పెళ్లి కూతురు తరంబ్రాల బ్లౌజ్ వాళ్ళకి కాల్ చేసి మీకు కొంచెం టైం ఉందా అని చెప్పేసి అడిగాను. ఓకే అమ్మ, రేపు ఈవినింగ్కి ఇచ్చినా పర్లేదు అని చెప్పారు. సో ఓకే, ఈరోజు హైదరాబాద్ వెళ్ళేసి రేపు ఉదయాన్నే మళ్ళీ మనం రిటర్న్ అయిపోతాం కదా, ఒక మిషన్ మీద హ్యాండ్స్, ఒక మిషన్ మీద బ్యాక్ నెక్, ఫ్రంట్ నెక్ పెట్టేసి ఇచ్చేద్దాం రేపు నైట్ కల్లా. వాళ్ళు రేపు నైట్ స్టిచ్ చేసేసుకొని ఎల్లుండి పెళ్లి చేసేసుకుంటారు అనుకున్నాను. సో అందుకని చెప్పేసి అంత ధైర్యంగా కొంచెం హైదరాబాద్ తనతో వెళ్ళాలి అని చెప్పేసి అనుకున్నానండి. ఎందుకు అని అంటే మళ్ళీ తను ఎప్పుడు వచ్చిద్ది అనేది తెలీదు. సో ఇదే మోస్ట్లీ ఇదే లాస్ట్ టైము ఈ కొంచెం కాలంలో నాకు తెలిసి మేబీ ఈ ఇయర్లో ఇదే లాస్ట్ అనమాట తనతో స్పెండ్ చేయడము. ఇంకా మళ్ళీ తను వచ్చినా ఇంకొక 1 ఇయర్ వరకు రాదేమో, లేదు అంటే 3 ఇయర్స్ వరకు రాదేమో తెలియదు కదా. సో అందువల్ల తనతో స్పెండ్ చేయొచ్చు టైం అని చెప్పేసి బయలుదేరాము. కానీ అక్కడికి బయలుదేరే మధ్యలోనే ఆకలేసిందనమాట. సో ఆకలేస్తే పుచ్చకాయ కట్ చేస్తున్నది వచ్చేసి మా మరిది అనమాట. ఇక్కడ వెళ్ళటానికి వచ్చేసి ఒక టెంపో అండ్ 2 కార్స్ 2 అనుకుంటా అండి. ఇక్కడ నుంచి అయితే ఒక కార్ బయలుదేరింది, మధ్యలో ఒక కార్ యాడ్ అయింది చిన్న మామయ్య వాళ్ళది. సో టెంపోలో అందరం కూర్చొని ఇంకా మాట్లాడుకుంటూ జర్నీ అయితే అసలు టైం తెలియలేదనమాట. అంత లాంగ్ జర్నీ హైదరాబాద్ నేను వెళ్ళటం మేబీ it's second time అంతే. అంటే మీకు ఆల్రెడీ అందరికీ తెలుసు ఎక్కువ ఎక్కడికి జర్నీ చేయను, నాకు జర్నీ చేస్తే హెల్త్ ఇష్యూస్ వస్తాయి అని చెప్పేసి ఆల్రెడీ మీకు చాలా వీడియోస్లో నేను చెప్పున్నాను కదా. సో ఇది మధ్యలో వచ్చేసి ఒక లొకేషన్ వచ్చిందండి. నాకు ఈ లొకేషన్ ఏంటో తెలియదు. సో పిన్ని గౌకిని షూట్ చేయి షూట్ చేయి బాగుంది అని అంటే షూట్ చేశాను. అండ్ వెనకాల వీళ్ళు వచ్చేసి ఒక అబ్బాయి రైట్ సైడ్ చివరి ఉండేది మా తమ్ముడు, మిగతా ఇద్దరు వచ్చేసి మా మరుదులు అనమాట. వాళ్ళని ఫోటో షూట్ చేయడము, మధ్యలో అక్కడక్కడ కొంచెం కొంచెం ఆగడము, టీ కోసం వాటి కోసం వీటి కోసం అలా ఆగటము, వీడియో షూట్ చేయడం అనేది చేస్తూ ఉండిపోయాము. సో అక్కడికే ఈవినింగ్ అయింది. మేము మధ్యాహ్నం బయలుదేరింది వచ్చేసి 3:30కి. 3:30కి బయలుదేరామా? అంతేలేండి, 3:30కి బయలుదేరాము. ఒకేసారి ఫుడ్ అవి ఇంట్లో తినేసి బయలుదేరామన్నమాట. ఇంకా మేము హైదరాబాద్ రీచ్ అయ్యేసరికి కొంచెం చీకటి పడింది నిజం చెప్పాలంటే. అక్కడికి స్టాప్లు ఇచ్చుకుంటూ వచ్చాం కదా. ఎన్ని స్టాప్స్ వచ్చాయి అంటే ఎన్నిసార్లు ఆగాము మధ్యలో, 2 సార్లు ఆగాము హైదరాబాద్ వెళ్ళే లోపే. అండ్ హైదరాబాద్ స్టార్టింగ్ ఎంట్రన్స్ ఎంటర్ అవుతున్నామనంగా కూడా మళ్ళీ ఫుడ్ కోసం రెస్టారెంట్ దగ్గర కూడా ఆగి ఉన్నామన్నమాట. సో ఇంక అంతలోపు మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ ఇంకా అలా కూర్చొని ఇంక అందరము అది ఇదని ఏదో ఒకటి మాట్లాడుకుంటూ కాసేపు జోక్స్ వేసుకుంటూ అక్కడ ఆ టైం అనేది అలా స్పెండ్ చేసాం. నిజంగా వెళ్ళేటప్పుడు టైం ఎట్లా అయిపోయింది అనేది తెలీదు, బట్ ఇంత తొందరగా వచ్చాము హైదరాబాద్ అనిపించింది అనమాట. సో అంత తెలియకుండా జర్నీ అయితే అయిపోయింది. సో మా పెద్దత్తయ్య గారు కూడా వచ్చారు. అండ్ చిన్నపిల్లలు చూసారు కదా, అందరూ ఫోన్లు పట్టేసుకొని బిజీ బిజీ ఉండిపోతారనమాట ఈ రోజుల్లో. కానీ ఫోన్స్ని కూడా కొంచెం పక్కన పెట్టి కూడా మేము మాట్లాడుకుంటామండి. ప్రతి టైము ఫోన్స్ పట్టుకొని ఎవరు ఫోన్లు పట్టుకొని అలా అయితే ఎక్కువ కూర్చోము. సో ఇంకా కొంచెం హైదరాబాద్ ఎంట్రన్స్లో రాగానే ఇక్కడ ఆపారు. నిజానికి ఆపినప్పుడు ఎందుకు ఆపారో నాకు నిజంగా తెలియలేదు. నాకు అందరికీ తెలిసేమో కానీ నాకు అర్థం కాలేదు ఎందుకు ఆపారబ్బా ఇక్కడ అని. సో ఏదన్నా రీజన్ ఉందేమో అని చెప్పేసి సరే ఆపమన్నారు కదా అని అందరు దిగుతుంటే హాయ్ చెప్పమంటున్నాను, వాళ్ళు దిగుతున్నప్పుడు వీడియో షూట్ చేస్తున్నాను అనమాట.
ఇంకా అక్కడ దిగిన తర్వాత తెలిసింది మామయ్య ఆపమన్నారు అని చెప్పేసి అక్కడ రెస్టారెంట్లో ఏదైనా తినేసి ఏదైనా జ్యూస్ కానీ ఏదైనా తాగేసి బయలుదేరాలి అని చెప్పేసి అన్నారు అని చెప్పేసి తర్వాత అర్థమైంది. మనది అసలే కొంచెం దద్ది బుర్ర కదా, కొంచెం అర్థం చేసుకోవడానికి కొంచెం టైం పట్టిద్ది. ఈ డిజైన్స్, ఈ వర్క్స్ వీటికి సంబంధించి వెంటనే షార్ప్ అండి, వెంటనే క్యాచ్ చేసేస్తా. ఏదన్నా రాలేదనుకో, అబ్బా ఇది రాలేదు కదా ఇది ప్రాబ్లం, ఇంత క్యాచ్ చేసే నేను బయట విషయాల్లో 2-3 సార్లు చెప్పినా కానీ అర్థం చేసుకోవడానికి నాకు కొంచెం టైం పట్టిద్ది అనమాట. సో నా మైండ్ అక్కడి వరకే ఉంటుందేమో ఈ మిషన్స్ వరకే. అండ్ ఇక్కడ ఒక బొమ్మ చూశానండి. అదే అంటారు కదా, చెడు వినకు, చెడు చూడకు, చెడు మాట్లాడకు అనే కోతులు ఉంటాయి కదా, అట్లాంటి బొమ్మలు కొనాలనుకుంటే ఒక్కటి 200 చెప్పాడు. అమెజాన్లో ఆర్డర్ చేస్తే 3 కలిపి కూడా 200కి వచ్చేస్తాయేమో అని చెప్పేసి వద్దులే అని చెప్పేసి వచ్చేసాను. ఇంకా అక్కడి నుంచి కొంచెం తినేసేసేసి అక్కడి నుంచి అయితే బయలుదేరిపోయామన్నమాట మేమైతే. అండ్ అక్కడ ఏం తిన్నాము అనేది కూడా చెప్తా. పుచ్చకాయ జ్యూస్ తాగాము. అండ్ పుచ్చకాయ జ్యూస్తో పాటు కొంచెం ఏమంటారు మంచూరియా అనుకుంటా, అంతేలే మంచూరియా తిన్నాము. అండ్ నేను మంచూరియా కూడా కొంచెం అనమాట లైట్ అందరం లైట్గానే తీసుకున్నాము. ఎందుకంటే ఎందుకు అందరి గురించి నాకు తెలియదు కానీ నేనైతే ఎందుకు లైట్ తీసుకున్నా అంటే నేను ఎక్కువ ఫుడ్ అదంతా కూడా ఎక్కువ తినను. బయటికి వెళ్ళినా కానీ కొంచెం తక్కువే తింటా అనమాట. అండ్ ఇంట్లోనే తక్కువ, ఇంకా బయటికి వెళ్ళాను అని అంటే ఇంకా అసలు బయట ఫుడ్ పడుతుందో పడదో మళ్ళీ అని చెప్పేసి కొంచెం భయం కూడా ఉంటుంది. సో ఇంకా అందరం కూడా తలా ఒక సైడ్ కూర్చున్నాం కదా, మన పని ఒకటే అండి వీడియో షూట్ చేయడం. ఎందుకంటే ఇవి చాలా మెమొరబుల్ అనమాట. లైఫ్లో కొన్ని సంవత్సరాల తర్వాత చూసుకున్నట్లయితే ఇవే మనకి ఒక స్వీట్ మెమొరీస్, ఓకే అప్పుడు అలా వెళ్ళాం కదా అని. అండ్ ఈ వీడియోస్ ఎప్పటికీ కూడా ఇట్లాగే ఉండిపోతాయి మన మెమొరీస్ కానీ ఏవైనా కానీ. నాకు నిజంగా వీడియో షూట్ చేయడమైనా, కెమెరాస్లో పిక్స్ క్లిక్ చేయడమైనా చాలా ఇష్టము. ఇంతకుముందు కొంచెం వీడియో షూట్ చేయాలంటే కొంచెం ఫియర్ ఉండేదన్నమాట, అమ్మో అందరూ ఏమనుకుంటారో ఏమో అని. సో ఇప్పుడైతే నేను చెప్పగలుగుతున్నాను ఈ వీడియో షూట్ నాకు ఒక మెమొరబుల్ అని చెప్పేసి. నా ఫోన్లో డిలీట్ అవ్వచ్చు, బట్ యూట్యూబ్లో ఎప్పటికీ డిలీట్ అవ్వదు. నాకే కాదు, నిజంగా చెప్తున్నా, ఈ వీడియోస్ కోసం నిజంగా ఈ వీడియో అప్లోడ్ చేయమని చాలామంది అడుగుతున్నారు. రమాతో పాటు ఇలా ఎయిర్పోర్ట్కి వెళ్ళారు కదా, ఆ వీడియో కోసం వెయిట్ చేస్తున్నామని. రీసెంట్గా మొన్న తమ్ముడు మ్యారేజ్ ఒక మీకు చూపించింది ఒక తమ్ముడు మ్యారేజ్, ఈ మధ్యలో ఇంకో తమ్ముడు మ్యారేజ్ కూడా అయింది. ఆ మ్యారేజ్లో వచ్చేసి 2-3 మెంబర్స్ స్పెసిఫిక్గా అడిగారు, ఆ వీడియో కోసం వెయిటింగ్, ఏంటి వీడియో షూట్ చేయలేదా, అప్లోడ్ చేయలేదా అని. సో తప్పకుండా చేస్తాను అని చెప్పాను. సో అందుకని ఇప్పుడు ఈ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తున్నా అనమాట. అండ్ ఇక్కడైతే ఫుడ్ బ్లాగ్ అయితే మీతో షేర్ చేయలే కదా, ఎయిర్పోర్ట్లో అయితే ఫుడ్ అవన్నీ తినేసి కూడా, ఎయిర్పోర్ట్లో కాదు సారీ, ముందు హోటల్ దగ్గర దిగాం కదా, అక్కడ వచ్చేసి ఫుడ్ అవన్నీ తినేసేసేసాం కదా. పూర్తిగా అయితే మీతో షేర్ చేయలేదు. మధ్యలో వచ్చేసి అక్కడ రెస్టారెంట్లో తిన్నది కాకుండా మళ్ళీ హోటల్ రూమ్లో దిగిన తర్వాత మళ్ళీ కొంచెం పులిహోర చపాతీ అయితే చేయడం అయితే పిన్ని వాళ్ళు చేసి తీసుకొని వచ్చారు. సో అది కొంచెం ఫుడ్ అయితే తినేసేసేసి ఇంకా ఎయిర్పోర్ట్కి బయలుదేరాం కదా. సో ఎయిర్పోర్ట్లోని వాతావరణం ఇదంతా కూడా షూట్ చేసేసేసాను అనమాట. అంటే జస్ట్ ఇట్లా ఉంటుంది, ఇలా ఉంది నేను వెళ్ళిన చోట అని చెప్పేసి చెప్పడానికి. అండ్ ఫైనల్గా ఇక్కడ వచ్చేసి ఇదంతా ఏరియా అంతా కూడా చాలా అంటే కొంచెం కొత్తగానే అనిపించింది. ఏ ప్లేస్ అయినా ఒక కొత్త ప్లేస్ చూసినప్పుడు బాగుంటుంది కదా, ఆ ఫీలింగ్ అనేది కూడా మీతో షేర్ చేసేసుకుందాము అనిపించేసింది అనమాట. సో ఇవంతా కూడా క్లీన్ చేయాలి అనంటే నిజంగా అండి. నిజంగా మన ఇంట్లో లాగా చీపురు పెట్టి ఊడ్చి, కర్ర పెట్టి తుడవాలంటే సరిపోయిద్ది. వాటికి సంబంధించిన మిషన్‌లున్నాయి కాబట్టి అక్కడ సరిపోయింది. ఇదొచ్చేసి క్లీన్ చేయడానికనమాట. సో, ఇవన్నీ కూడా నాకనిపించింది, ఇది గనక నాలాంటి అమ్మాయిని ఒక అమ్మాయిని క్లీన్ చేయమంటే జీవితాంతం క్లీన్ చేసినా గానీ ఎయిర్‌పోర్ట్ మొత్తం కూడా క్లీన్ చేయలేదేమో అని. అందుకే దానికి సంబంధించి మిషన్స్, ఆ మిషన్స్ వర్క్ చేయడానికి కొంతమంది మనుషుల్ని అట్లా పెట్టేసేస్తారనమాట. అండ్ ఫైనల్లీ నా టఫ్ టాస్క్ అనమాట. ఎస్కలేటర్ వచ్చింది.
అయ్యో!
నాకు నిజంగా చాలా భయము.
మనం వెళ్ళిపోదామా?
ఈ ఇద్దరు అమ్మాయిలు పాపం నన్ను జాగ్రత్తగా ఎక్కించి తీసుకెళ్లారు.
ఎందుకు ఆపారు?
అక్కడ ఏమైందంటే సగం దూరం నుంచి వెళ్ళంగానే ఎస్కలేటర్ ఆఫ్ చేశారు అన్నయ్య.
నా కోసమే ఆపారు.
అన్నయ్య కిందకెళ్ళేసి అలా ఆఫ్ చేయండి అని చెప్పారనమాట. నాకు నిజంగా చాలా భయమండి. ఇప్పటికి నేను ఎన్ని సార్లు ఎక్కుంటా? ఒక 5-6 టైమ్స్ ఎక్కుంటాను.
మా లగేజ్ బాయ్ ఈ రోజుకి.
కానీ నాకు నిజంగా భయము. నేను జస్ట్ స్టెప్స్ ఎక్కి వెళ్ళడానికి అండ్ స్టెప్స్ దిగి రావడానికే ప్రిఫర్ చేస్తాను.
లగేజ్ బాయ్.
కానీ ఇక్కడ ఆప్షన్ లేదు. స్టెప్స్ ఎక్కడం, దిగడం అంటే ఆప్షన్ లేదు. ఖచ్చితంగా ఇదే ఎక్కెళ్ళాలి, ఇదే ఎక్కి దిగాలి అన్నట్టుందనమాట. సో, నాకు తప్పలేదు. ఆ ఇద్దరు అమ్మాయిలకైతే చాలా చాలా thanks అనమాట. అండ్ నా కోసం అన్నయ్య ఆపిచ్చినందుకు అసలు ఇంకా చాలా సంతోషంగా అనిపించింది. సో, అదొక హ్యాపీ ఫీల్ కదా! బట్ ఏంటి అనంటే ఇన్ని చేసే మనము ఒకదాని దగ్గర భయపడుతున్నామంటే చూసే వాళ్ళకి సిల్లీగా ఉంటుంది. కానీ కొన్ని కొన్ని ఫోబియాస్ ఉంటాయి కదా! ఆ భయం అనేది అంతే ఉంటదనమాట. సో, ఇంకా ఫైనల్లీ తను వెళ్ళే టైం అయితే దగ్గరకొచ్చేసిందనమాట. సో, ఇంక అక్కడి నుంచి ఇంక తను ఏంటి అనంటే తన బోర్డింగ్ పాస్ అవన్నీ తీసుకొని అవన్నీ లగేజ్ అంతా ఒక ట్రాలీలో పెట్టుకొని ఇంకా వెళ్ళిపోవాలి తను కూడా.
అన్నయ్య
ఇంకా లాస్ట్ మూమెంట్‌లో ఇంకా అందరూ వచ్చేసారనమాట. అన్నయ్య వాళ్ళు అండ్ చాలామందొచ్చారండి. అంటే ఏంటి అనంటే హైదరాబాద్ లోకల్ నుంచి కూడా రిలేటివ్స్ చాలామందొచ్చారు.
అదిగో అదిగో వాళ్ళు అటు వస్తున్నారు.
నాకు ఈ ఏరియా చూడంగానే అనిపించింది ఇదేందో ఫుల్ ట్రాఫిక్‌లా ఉంది. ఎయిర్‌పోర్ట్ లాగా లేదు. ఫుల్‌గా జనాలతో అయితే నిండిపోయి ఉందనమాట. అండ్ నిజంగా చెప్పాలి అనంటే మార్కాపూర్ రైల్వే స్టేషన్‌లో కూడా ఇంతమంది జనాలైతే ఉండరు. బట్ నాకనిపించింది నిజంగా వెళ్ళేవాళ్ళు, వచ్చేవాళ్ళు కూడా నిజంగా చాలామందుంటారు. బట్ ఒకళ్ళని డ్రాప్ చేయడానికి కూడా చాలామంది అక్కడ చాలా మందిని చూశాను. అందరూ ఏడుస్తూ అట్లా ఉండిపోయారు. తిను వెళ్తుంటే కూడా అందరూ ఏడుపొచ్చేసి చాలామంది అలా ఏడుస్తూ ఉన్నారనమాట పిన్ని వాళ్ళట్లా. నాకెందుకో ఒక సైడ్ నుంచి హ్యాపీగా అనిపించింది. బట్ నాకు ఉన్న అది ఏంటి అంటే తనక్కడ వెళ్తే ఇక్కడ అంటే కొంచెం తన ఫుడ్ తను తీసుకోలేదు కదా! అక్కడికి వెళ్ళిన తర్వాత తను ఫుడ్ తీసుకోగలుగుతుందా లేదా అనేది కొంచెం అది భయం లోపలుంది. కానీ నిజంగా తను వెళ్తుంటే నాకు హ్యాపీ అనిపించిందండి. ఏంటంటే ఒక అమ్మాయి అంత డేర్ చేసేసి వెళ్ళి లైఫ్‌లో సక్సెస్ అవ్వాలి అనే తన ఆలోచనకి ఇంకొంచెం సంతోషంగా తనకి పంపించాలి అనిపించిందనమాట. సో, నేనైతే నిజంగా చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను తను వెళ్తుంది అని చెప్పేసి. బట్ ఏంటి అనంటే నేనైతే ప్రే చేస్తున్నాను తను వీలైనంత తొందరగా మంచి జాబ్ అంతా తెచ్చేసుకొని చాలా హ్యాపీగా తను మళ్ళీ వచ్చేసి అందరినీ కలిసేసి మళ్ళీ వెళ్ళాలి అని చెప్పేసి కోరుకుంటున్నాను. అండ్ నాతో పాటు మీరు కూడా మన వ్యూవర్స్ అందరూ కూడా ఒక చిన్న ప్రే లాగా చేయండి. తను తొందరగా మంచి జాబ్ కొట్టి మంచిగా సక్సెస్ అవ్వాలి అని. ఎందుకు అనంటే అందరూ కోరుకునే విధానము, అందరూ దీవించే విధానం ఉంటుంది కదా, అందులోనే సగం ధైర్యం వస్తుందండి. సో ప్లీజ్ మీకైతే చిన్న రిక్వెస్ట్ అనమాట నా తరపు నుంచి. నేనైతే తను అలా హ్యాపీగా ఉండాలి అని కోరుకుంటున్నాను. సో మీ తరపు నుంచి కూడా జస్ట్ ఒక బ్లెస్సింగ్స్ అయితే నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో మీ తరపు నుంచి కూడా చిన్న బ్లెస్సింగ్ అనేది నాకు హ్యాపీ అనిపిస్తుంది, అదొక ధైర్యంలాగా అనిపిస్తుంది. తను తొందరగా సక్సెస్ అయ్యి మంచి పేరుతో తిరిగి రావాలని కోరుకుంటున్నాను అనమాట. ఇంకా సో ఫైనల్లీ తనైతే ఇంకా వెళ్ళిపోతుంది అనమాట. సో వెళ్ళేటప్పుడు కూడా లాస్ట్ మూమెంట్లో షూట్ చేశాను. దీనికి సంబంధించిన క్లిప్స్ వచ్చేసి ఇన్స్టాలో యాడ్ చేశాను. అండ్ చాలామంది కూడా అడుగుతున్నారు, అక్క ఇన్స్టాకి వచ్చేసారు మీరు, నిజంగా ఇన్స్టాలో వీడియోస్ పెడుతుంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది అని చెప్పేసి ఇన్స్టాలో మెసేజెస్ చేస్తున్నారు. అంటే ఇన్స్టాని ఇప్పటివరకు పట్టించుకోలేదండి. ఇన్స్టానే కాదు, యూట్యూబ్, ఇన్స్టాలు ఇవన్నీ కూడా దేనికైనా ఒకదానికి ప్రయారిటీ ఇవ్వగలం, కానీ అన్నిటికీ ప్రయారిటీ ఇచ్చి అన్నిట్లో ముందుకెళ్ళాలి అని అంటే అది అవ్వదన్నమాట. సో మనం ఎంతవరకు చేయగలమో అంతవరకే చేయగలము. అండ్ మీ కింద ఎక్కడి వరకు చెప్పాను ఐఫోన్ గురించి, ఓకే స్టోరేజ్ అదంతా ప్రాబ్లం వచ్చిందని చెప్పా కదా. ఆ స్టోరేజ్తో పాటు ఇంకో ప్రాబ్లం ఏంటి అంటే ఎక్కడికి ఫోన్ పట్టుకెళ్ళినా కానీ వెనకాల ఛార్జర్ పట్టుకెళ్ళాల్సి వస్తుంది. దీంట్లో ఛార్జింగ్ అయితే నాకు సరిపోవట్లే, ఇందులో బ్యాటరీ కెపాసిటీ అయితే నాకు సరిపోవట్లే. ఎప్పుడు వీడియో ఆన్లో ఉన్నప్పుడు ఏంటి అంటే వీడియో షూట్ చేస్తూ ఉంటాను, ఛార్జింగ్ అయిపోతూ ఉంటుంది. సో ఏమైంది అని అంటే అందరు వెళ్ళడానికి ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు వాటర్ బాటిల్ ఎలా సంకన పెట్టేసుకొని వెళ్ళిపోతారో, నేను ఈ ఫోన్ ఛార్జర్ కూడా పెట్టుకొని వెళ్ళిపోవాల్సి వస్తుంది అనమాట. సో అలా వెళ్ళి తీసుకొని మధ్యలో 2-3 టైమ్స్ ఫోన్ ఛార్జ్ కూడా చేశాను అనమాట తిరిగి వచ్చేలోపు. ఇంకా అదంతా అయిపోయి తను వెళ్ళిపోయిన తర్వాత నేను ఇంటికైతే రిటర్న్ అయిపోయిన తర్వాత మళ్ళీ యాజ్ యూజువల్ వర్క్ అయితే స్టార్ట్ చేసేసేసానండి. నేను చెప్పాను కదా పెళ్లి కూతుర్ది అని చెప్పేసి. సో మీకు ఇక్కడ తేడా అబ్జర్వ్ చేయొచ్చు, ఒక దాని మీద హ్యాండ్స్, ఇంకో దాని మీద బ్యాక్ నెక్, ఫ్రంట్ నెక్ పెట్టేసేసాను అనమాట. సో ఇది ఇంకా కస్టమర్కి నెక్స్ట్ డే ఈవినింగ్ కల్లా ఇవ్వాలి అని చెప్పా కదా. ఇంటికి వచ్చి ముందు ఫ్రెష్ అయిపోయి తర్వాత రోజు మార్నింగ్ 8:30 కల్లా ఇంటికి వచ్చేసామనుకుంటా. ఒక గంట మాత్రము నేను వర్క్లోకి వెళ్ళలేకపోయాను. ఇంకా వెంటనే వర్క్ అయితే స్టార్ట్ చేసేసేసాను అనమాట. నెక్స్ట్ డే ఈవినింగ్కి హ్యాండ్స్ రెండు కూడా కంప్లీట్ చేసేసేసాను. బ్యాక్ నెక్, ఫ్రంట్ నెక్ కూడా తొందరగా అయిపోయింది. హ్యాండ్స్ నాకు కొంచెం ఎక్కువ టైం తీసుకుంది. అండ్ ఇంకా వాళ్ళకి అవన్నీ ఇచ్చేసేసేసి చిన్న ఫోటోషూట్ లాగా చేస్తున్నాను. ఎందుకంటే ఈ డిజైన్ ఎట్లా వచ్చింది ఏంటి అని చూపించాలి కదా. అది కాక ఏమైందంటే నెక్స్ట్ ఇంకో మ్యారేజ్ ఉంది కదా, ఆ మ్యారేజ్ వాళ్ళు కూడా సేమ్ ఇదే డిజైన్ అడిగారు. కాకపోతే వాళ్ళకి పూర్తిగా అయిపోయిన తర్వాత పిక్స్ కావాలని అడిగారు. వాళ్ళ కోసం వీడియో షూట్ చేశానంటే సో నెక్స్ట్ ఇదే ఇంకోటి కూడా వేయాలన్నమాట. సో ఫైనల్లీ ఇదండి మన వ్లాగ్ అయితే. మీకైతే నచ్చింది అనుకుంటున్నాను. మీకు ఎలా అనిపించింది అనేది చిన్న కామెంట్ సెక్షన్లో మెసేజ్ చేయండి. సో ఫైనల్గా మరొక మంచి వ్లాగ్తో ఇంకొక విషయం, చాలా కొత్త డిజైన్స్ అయితే చేస్తున్నాం కదా, మళ్ళీ ఆ వీడియోస్ కూడా అప్లోడ్ చేయడం స్టార్ట్ చేసేసాము. ఎవరైనా చెక్ చేయాలి అనుకుంటే డిజైనర్ బాగి వ్లాగ్స్ అని సెర్చ్ చేయండి. అందులో వచ్చేసి మీకు కొత్త డిజైన్స్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి అన్నమాట. సో ఇదండి మన వ్లాగ్ అయితే. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు బాయ్ బాయ్, టేక్ కేర్.